మార్పు కోసం నింగినంటిన నినాదాలు, మంచి కోసం జతకట్టిన జెండాలు. టవర్ క్లాక్ నుంచి వేల మందితో శాంతియుత ర్యాలీ. టీడీపీ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో గంజాయి దౌర్జన్యాలపై తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని గళమెత్తారు. యువత, ఆడబిడ్డల భవిష్యత్తు కోసం జెండాలు జతకట్టాయి. మార్పు కోసం నినాదాలు నింగినంటాయి. మంగళవారం పులివర్తి నాని ఆధ్వర్యంలో టవర్ క్లాక్ నుంచి నూర్ జంక్షన్ వరకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. గంజాయి భూతాన్ని తరిమేద్దాం, చంద్రగిరి అభివృద్ధికి దోహదపడదాం, రౌడీ రాజ్యం నశించాలి, శాంతి భద్రతలు పరిరక్షించాలంటూ నినాదాలు హోరెత్తాయి. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ ముందెన్నడూ లేని విధంగా డ్రగ్స్ మాఫియాతోటి యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆరోపించారు. ప్రాణాంతకమైన డ్రగ్స్, గంజాయి, బంగాకు, సారా వంటి మత్తుకు యువకులు బానిసలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తుకు బానిసైన యువత, విద్యార్థులు బాలికల కళాశాల, ఉన్నత పాఠశాలల వద్ద బైకులపై చక్కర్లు కొడుతూ విద్యార్థినులను ఈవ్టీజింగ్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని కాపాడాలని, శాంతి భద్రతలు పరిరక్షించాలని పులివర్తి నాని కోరారు. ప్రశ్నిస్తే దాడులు, గొంతెత్తితే అణచివేతలు, మాట వినకుంటే అక్రమ కేసులతో అధికార పార్టీ అరాచకాలు సాగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గురు కానీ.